జర్నీ ఎలా స్టార్ట్ అయింది? అసలు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ బ్యాక్గ్రౌండ్ ఏంటండి అసలు?
అది తాతయ్య గారు అరుణాచలం వడియార్ గారు స్టార్ట్ చేశారండి ఇది.
ఉమ్.
తర్వాత నాన్నగారు కేశవరావు వడియార్ గారు కూడా ఈ వర్క్ చేశారు.
ఉమ్.
తర్వాత బ్రదరు అరుణ్ ప్రసాద్, నేను, నా పేరు కరుణాకర్ అండి. నేను ఈ విగ్రహాలు చేస్తున్నాం. ఇప్పుడే ఏంటి మీకు హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ నుంచి స్టార్ట్ చేసామండి ఇది. అంటే పూర్వం మామూలుగా సిమెంట్ విగ్రహాలు, దేవతా విగ్రహాలు ఎక్కువ ఉండేవి.
ఉమ్.
తాతయ్య గారి టైంలో అన్నీ కూడా దేవతా విగ్రహాలు అవి ఎక్కువ చేసేవాళ్ళు అండి. ఇప్పుడు అన్నీ కూడా మనిషి విగ్రహాలు ఎక్కువ చేస్తున్నాము. ఇప్పుడు మేమంతా కూడా బాగా అప్డేట్ చేసి మా కంపెనీని అంతా డిజిటల్ టెక్నాలజీలో తయారు చేస్తున్నామండి వర్క్స్ అన్నీ కూడా. అదే కాకుండా ఎక్కువ మన మన కంపెనీలో మెయిన్గా ఏంటంటే hundred feet, two hundred feet ఆ స్టాట్యూస్ బాగా ఎక్కువ చేస్తున్నాం మనం.
ఓకే.
ఇప్పుడు మన ఇక్కడ పెనుగొండలో తొంభై అడుగులు పంచలోహ వాసవిమాత విగ్రహం, అలాగే సత్తెనపల్లిలో ఒక ఎన్టీఆర్ చేసామండి ఫార్టీ ఫీటు, అలాగే ఇడుపులపాయలో ఒక వైఎస్ఆర్ చేసాం.
ఉమ్.
ఇలా అన్నీ కూడా చాలా పెద్ద విగ్రహాలు చేస్తూ ఉంటాం. అలాగే
అసలు మీకు ఈ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి, ఎవరిని చూసి మీరు ఇన్స్పైర్ అయ్యారండి?
అంటే తాతయ్య గారు చేయటం, ఆ తర్వాత నాన్నగారు అదే కంటిన్యూ చేయటం, ఇంకా అంటే వారసత్వంగా రోజు చూడటం, వాళ్ళు చేసే వర్క్ అలా అలా అనుకోకుండానే మేము ఇందులోకి వచ్చేసాము.
సో వారసత్వంగా వచ్చిందంటారా? ఉహు. ఉమ్. ఉమ్.
ఇది అంటే ఎక్కువగా మంది దీంట్లోకి రాలేరు కదా, మనకి ఎలా ఉంది అన్నట్టుగా ఇంకా అనుకోకుండానే చిన్నప్పటి నుంచి రావటం జరిగింది.